హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లను చీటింగ్ చేసినందుకు APJAC చైర్మన్ బండి శ్రీనివాస్పై అయితే పోలీస్ కేసు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారండి. సో ఆ వివరాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో చివరి దాకా అయితే చూసేయండి. ఇక సబ్స్క్రైబ్ అంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకి వచ్చినట్లయితే బండి శ్రీనివాసరావుపై అయితే పోలీసులు ఫిర్యాదండి. ఉద్యోగ ఉపాధ్యాయ ఏపీజే ఉపాధ్యాయుల APJAC చైర్మన్ బండి శ్రీనివాసరావుపై చీటింగ్ కేసు నమోదైతే చేస చేయాలని అయితే ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షుడైతే బి సంపత్ బాబు, గౌరవాధ్యక్షుడు పమ్మి వెంకటరెడ్డి గారు మంగళవారం నాడు పల్నాడు జిల్లా నర్సారావుపేటలో అయితే ఫిర్యాదు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారండి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలుగా ఏపీజేఏసీ ఆధ్వర్యంలో ఉద్యమం కార్యాచరణను బండి శ్రీనివాసరావు ప్రకటించారని, అలాగే నర్సారావుపేటలో జరిగిన మొదటి తాలూకా స్థాయి ఉద్యమంలో ఆయన స్వయంగా పాల్గొని ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు అయితే ఉద్యమాన్ని విరమించలేదని విరమించబోయేదే లేదని అయితే హామీ ఇచ్చారని తెలిపారు. రాష్ట్రంలోని ఉద్యోగ ఉపాధ్యాయులు గత రెండు వారాలుగా అనేక వ్యవ వ్యయ ప్రవాస వ్యయ ప్రయాసాలతో కోర్చి ఈ ఉద్యమ కార్యాచరణలో భాగంగా చలో విజయవాడ నిర్ నిర్వహించాల్సిన సమయంలో బండి శ్రీనివాసరావు మోసం చేశారని ఆరోపించారు. ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీలు లేకపోయినా భాగస్వామ్య సంఘాలతో ఎటువంటి చర్చలు లేకుండా అర్ధాంతరంగా రాత్రికి రాత్రే ఉద్యమాన్ని నిలిపివేస్తూ ఉన్నట్లుగా ప్రకటించడం చాలా దారుణమని అయితే అంటున్నారు. సో ఈ విధంగా బండి శ్రీనివాస్ చేయడాన్ని మీరు ఏమంటారు? అసలు మీ అభిప్రాయం ఏంటో కూడా మనకు కామెంట్ ద్వారా అయితే కామెంట్ తెలియజేయగలరండి. సో మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, ఆయన ఉద్యమం ఎట్టి పరిస్థితుల్లో ఆగదు, మరింత ఉద్రిక్తం చేస్తాము అది అని చెప్పారు. సో చివరికి తీరా ఏదైతే ఉద్యమం ఇరవై ఏడు తేదీ దగ్గర పడిందో, సో మరుసటి రోజు ముందు రోజు రాత్రి రాత్రే ఉద్యమాన్ని ఆపివేస్తున్నట్లుగా ప్రకటించారండి ప్రెస్ మీట్ పెట్టి. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయగలరు. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. సో ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అనేది మన ఛానల్ అప్డేట్ చేస్తూనే ఉంటాను. Thank you for watching this video.